లోక్సభ ఎన్నికల్లో యువరాజ్ సింగ్ పోటీ. లోక్సభ ఎన్నికల్లో యువరాజ్ సింగ్ పోటీ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. పంజాబ్ గురుదాస్పూర్ నుంచి bjp టికెట్పై పోటీ చేసి యువరాజ్ తన రాజకీయ అరంగేట్రం చేయనున్నారని గత కొన్ని రోజులుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలకు భారత మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్ తాజాగా చెక్ పెట్టారు. ఆ వార్తల్లో నిజం లేదని, తాను రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని తేల్చి చెప్పారు. రాజకీయాల కన్నా ప్రజలకు సాయం చేయడమే తనకు ఇష్టమని, యువీ can foundation ద్వారా తన దాతృత్వ ప్రయత్నాలను కొనసాగించేందుకు కట్టుబడి ఉంటూ ఉన్నట్టు పునరుద్ఘాటించారు. నలభై రెండేళ్ల యువరాజ్ సింగ్ లోక్సభ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నట్టు వస్తున్న వార్తల్లో నిజం లేదు. నేను పోటీ చేయడం లేదు అని ఎక్స్లో పోస్ట్ చేశారు టీమిండియా మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్స్ ప్రజలకు శాయశక్తులా సాయం చేయడంలోనే నా ప్యాషన్ ఉంది. At the at the rate Y O U W E C A N foundation ద్వారా నేను దానిని కొనసాగిస్తాను. మన శక్తి మేరకు కలిసి మార్పును కొనసాగిద్దాం అని యువరాజ్ సింగ్ పేర్కొన్నారు. గురుదాస్పూర్ నుంచి యువరాజ్ సింగ్ bjp టికెట్పై పోటీ చేస్తారని పలు మీడియా కథనాలు బయటకు వచ్చాయి. భారత మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్ తన తల్లి షబ్నమ్ సింగ్తో కలిసి ఇటీవలే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిశారు. అప్పటి నుంచి ఆయన రాజకీయ ప్రవేశంపై విపరీతంగా చర్చలు జరిగాయి. గురుదాస్పూర్ నుంచి ఆయన పోటీ చేస్తారనే ఊహాగానాలు జోరుగా సాగాయి. యువరాజ్ గురుదాస్పూర్ నుంచి సెలబ్రిటీ అభ్యర్థులను బరిలోకి దింపిన చరిత్ర bjp కి ఉంది. యువరాజ్ సింగ్ అభ్యర్థిత్వంపై వస్తున్న ఊహాగానాలను ఇది మరింత బలం చేకూర్చింది. ఫలితంగా ఈ వార్తపై జోరుగా చర్చలు సాగాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసిన ప్రముఖ బాలీవుడ్ నటుడు Sunny Deol Congress sitting M P Sunil జాఖర్ను ఓడించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు మేలో జాఖర్ bjp లో చేరారు. కొన్ని రోజుల క్రితం పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ సన్నీ డియోల్ తన నియోజకవర్గంలో కనిపించడం లేదని విమర్శలు గుప్పించారు. గురుదాస్పూర్ నుంచి ఎన్నికైనప్పటికీ bjp ఎంపీకి పఠాన్ కోట్కు సంబంధించి ఏ విషయం కూడా ఆయనకు ఇంకా తెలియదని ఆరోపించారు. రాజకీయాలంటే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండటం ఉండటమని గుర్తు చేశారు. అంకితభావంతో రాష్ట్రానికి సేవలందిస్తూ నాయకులు రాష్ట్రంలో చాలామంది ఉన్నారని మన్ అన్నారు. బయటి వ్యక్తులను కాకుండా రాష్ట్రంలో ప్రజాసేవకు అంకితమైన నాయకులను ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. ఇది వ్యూవర్స్.